నమస్తే ఫ్రెండ్స్, తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్ అడ్మిషన్స్కి సంబంధించి ఒక BIG UPDATE అయితే రావడం జరిగింది. ఎవరు కూడా ఈ అప్డేట్ను మిస్ చేయవద్దు. ఈ అకాడమిక్ ఇయర్కు సంబంధించి అడ్మిషన్ తీసుకోవాలనుకున్నటువంటి ప్రతి విద్యార్థి కూడా ముందుగా ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. గత అకాడమిక్ ఇయర్ వరకు వీరు ఎలాంటి ఆన్లైన్ అప్లికేషన్ అడగలేదు. మండల స్థాయిలో సెలక్షన్ జరుగుతున్నప్పుడు ఆ విద్యార్థి హాజరైనట్లయితే అక్కడే వాళ్ళు ఎన్రోల్ చేసుకునేవారు. కానీ ఈసారి చిన్న చేంజ్ అయితే చేయడం జరిగింది. ఎవరైతే విద్యార్థి మండల స్థాయి సెలక్షన్స్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో ఆ విద్యార్థి మొదటగా ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా ఆన్లైన్లో అప్లై చేసుకున్నటువంటి విద్యార్థుల లిస్ట్ మాత్రమే మండల స్థాయిలో ఎంఈఓకి అందించడం జరుగుతుంది. ఆ ఎంఈఓలు ఆ విద్యార్థులకు మాత్రమే ఫిజికల్ టెస్ట్ కండక్ట్ చేసి అందులో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి విద్యార్థులను మాత్రమే జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుంది. కాబట్టి స్పోర్ట్స్ స్కూల్ అడ్మిషన్ తీసుకోవాలనుకున్న విద్యార్థులందరూ కూడా మీరు ఈసారి అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోండి. దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఎలా ఉంటుంది, మీరు ఏ విధంగా అప్లై చేయాలి, ఎలాంటి సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్పోర్ట్స్ స్కూల్లో అడ్మిషన్ తీసుకోవాలనుకుంటున్నటువంటి విద్యార్థి ఆ విద్యార్థి యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మూడవ తరగతి study certificate, Aadhaar card, birth certificate, progress card, caste certificate ఇవన్నీ కూడా ముందే రెడీ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మీకు ఆన్లైన్లో అప్లికేషన్ ఎలా చేయాలనేది స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. సో దీని ప్రకారం అయితే మీరు అందరూ కూడా ఆన్లైన్లో ముందు అప్లై చేసుకోండి. మీరు అప్లికేషన్ను సిస్టమ్ ద్వారా మాత్రమే చేయడానికి చాలా సులభం అవుతుంది. సో అన్ని రకాల సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయాలి కాబట్టి మీ దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ సెంటర్ లేదా మీ సేవా కేంద్రానికి వెళ్ళండి. అక్కడైతే మీకు అప్లికేషన్ చేయడం చాలా సులభం అవుతుంది. సో దీనికోసం ముందుగా మీరైతే క్రోమ్లో TGSS అని టైప్ చేసి సెర్చ్ చేయండి. స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించి ఇక్కడ tgss.telangana.gov.in అనే ఒక వెబ్సైట్ అయితే మీకు ఫస్ట్లో కనిపించడం జరుగుతుంది. వెబ్సైట్పై ఒకసారి క్లిక్ ఇచ్చినట్లయితే Telangana sports school admission 2025-26 Hakimpet, Karimnagar, Adilabad, sports authority of Telangana అని పేజీ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో మీరు ఏ విధంగా ఆన్లైన్లో అప్లై చేయాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, సో దీనికి ఎలిజిబిలిటీ ఏంటనేది ఇక్కడ అన్నీ క్లియర్గా వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే చూడండి, online application start date June 7th నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది.
అండ్ అప్లికేషన్ ఎండ్ డేట్ అయితే 15th జూన్లోగా మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. మండల్ లెవెల్ సెలక్షన్ అయితే 16th June నుంచి ప్రారంభమై 19th June వరకు చేయడం జరుగుతుంది. అంటే 3 డేస్ వీళ్ళకు ఫిజికల్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ అప్లై చేసిన విద్యార్థుల సంఖ్య ఆధారంగా ఫిజికల్ టెస్ట్ డేస్ అనేది అక్కడ లోకల్ ఎంఈఓ డిసైడ్ చేయడం జరుగుతుంది. సో అప్లై now అనే బటన్పై మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేది మీకు కనిపించడం జరుగుతుంది. ఈ టర్మ్స్ అన్నీ ఒకసారి క్లియర్గా చదవండి. ఇందులో మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, విద్యార్థి 3వ తరగతి పూర్తి చేసి ఉండాలి. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. డేట్ ఆఫ్ బర్త్ అనేది 1 సెప్టెంబర్ 2016 నుంచి 31 ఆగస్టు 2017 మధ్యలో జన్మించిన వారై ఉండాలి. సో ఈ డేటుకు అంటే 2016 సెప్టెంబర్ 1కు బిఫోర్ కానీ 31 ఆగస్ట్ 2017 తర్వాత జన్మించిన పిల్లలకైతే ఎలిజిబిలిటీ అనేది ఉండదు. సో దీనికి సంబంధించి అధికారులు క్లియర్గా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ విషయంలో ఎలాంటి ఎక్స్క్యూజ్ అనేది ఉండదనే విషయాన్ని వాళ్ళైతే చెప్పడం జరిగింది. సో మీరు అప్లై చేస్తున్నప్పుడే డేట్ ఆఫ్ బర్త్ అనేది మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ ఆ డేట్ మధ్యలో ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చదవండి. చివరిలో accept the terms and conditions check బాక్స్లో క్లిక్ ఇచ్చేసి యాక్సెప్ట్ ఒకసారి క్లిక్ చేయండి. ఇక్కడ మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ అడుగుతుంది. సో విద్యార్థి యొక్క మొబైల్ నెంబర్ లేదా పేరెంట్ మొబైల్ నెంబర్ ఇక్కడ ఇచ్చేసి గెట్ ఓటీపీ అనే ఆప్షన్పై ఒకసారి క్లిక్ చేయండి. మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ రావడం జరుగుతుంది. వచ్చినటువంటి ఓటీపీని ఇక్కడ ఇచ్చినటువంటి బాక్స్లో మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ అనే ఆప్షన్ను ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీ ఓటీపీ వెరిఫై అవుతుంది. మీకు అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో అప్లికేషన్లో first name of the student అని అడగడం జరిగింది. విద్యార్థి యొక్క పూర్తి పేరును మీ యొక్క టీసీలో ఏ విధంగా పేరు ఉంటుందో లేదా ఆధార్ బర్త్ సర్టిఫికెట్లో పేరు ఎలా ఉంటుందో ఆ విధంగా ఫిల్ చేయండి. Father, mother or guardian name రెండో బాక్స్లో ఇచ్చేయండి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ అనే బాక్స్ని మీరు క్లిక్ చేసినట్లయితే అక్కడ డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేయడానికి క్యాలెండర్ అయితే రావడం జరుగుతుంది. క్యాలెండర్ నుండి విద్యార్థి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో డేట్ ఆఫ్ బర్త్ అనేది వాళ్ళు ఇచ్చినటువంటి డేట్స్ మధ్యలో మాత్రమే ఉండాలి. సో నెక్స్ట్ క్లాస్ అనేది 4th క్లాస్లో అడ్మిషన్ ఇస్తారు కాబట్టి అది ఆల్రెడీ జనరేట్ అయి ఉంటుంది. జెండర్ మేల్ ఫిమేల్ సెలెక్ట్ చేసుకోండి. కాంటాక్ట్ నెంబర్ అనేది మొదటగా మనం ఇచ్చినటువంటి నెంబర్ని అయితే ఇక్కడ నుంచి తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఆధార్ నెంబర్ ఇవ్వాలి. తర్వాత డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. విద్యార్థి ఇప్పుడు ఏ జిల్లాలో చదువుతున్నాడో ఆ జిల్లాను సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ విద్యార్థి ఏ మండల్లో ఫిజికల్ టెస్ట్కి హాజరవుతాడో ఆ మండల్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ అడ్రస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క ఫ్లాట్ అపార్ట్మెంట్ నెంబర్ ఇవ్వండి. నెక్స్ట్ పిన్ కోడ్ నెంబర్ అని ఇవ్వండి. మీరు విద్యార్థి ప్రస్తుతం చదువుతున్నటువంటి మండల్ యొక్క పిన్ కోడ్ నెంబర్ ఇచ్చేసి, నెక్స్ట్ ఇక్కడ అప్లోడ్ ఫోటో అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ విద్యార్థి యొక్క ఫోటోను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటోను ముందుగా 1 MB సైజులో మీరు స్కాన్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇక్కడ చూజ్ ఫైల్ అని సెలెక్ట్ చేసినట్లయితే మీ మొబైల్లో ఉన్నటువంటి లేదా మీ సిస్టంలో ఉన్నటువంటి ఫైల్స్ చూపించడం జరుగుతుంది. అందులో నుంచి ఆ ఫోటోను సెలెక్ట్ చేసినట్లయితే ఆటోమేటిక్గా ఆ ఫోటో అనేది అక్కడ అప్లోడ్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ బోనఫైడ్ స్టడీ సర్టిఫికెట్ అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్కాన్ చేసి ఇక్కడ అప్లోడ్ చేయండి. నెక్స్ట్ విద్యార్థి యొక్క ఆధార్ కార్డును కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. నెక్స్ట్ బర్త్ సర్టిఫికెట్ అప్లోడ్ చేయండి. Progress report card, third class progress report card ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది కూడా హెడ్ మాస్టర్ నుంచి తీసుకోండి. నెక్స్ట్ కమ్యూనిటీ సర్టిఫికెట్, విద్యార్థి యొక్క క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ సర్టిఫికెట్స్ అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత మీరు సబ్మిట్ చేసినట్లయితే మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ను భద్రపరచుకోండి. ఆ తర్వాత మీరు ఆ మండలంలో ఉన్నటువంటి ఎంఈఓను కాంటాక్ట్ చేయండి. మీరు ఫిజికల్ టెస్ట్ కోసం అప్లై చేసినటువంటి ఆ ఎక్నాలెడ్జ్మెంట్ రిసిప్ట్ని అయితే వారికి ఒక జిరాక్స్ కాపీ ఇచ్చేసేయండి. మీకు ఆ డేట్లలో ఎంఈఓ నుంచి అయితే మీకు ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఏ డేట్లో మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుందో ఆ డేట్లలో అక్కడ మండల స్థాయిలో ఫిజికల్ టెస్ట్ అటెండ్ అయినటువంటి విద్యార్థి అన్ని క్రీడా విభాగాల్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినట్లయితే జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు ఒకసారి బ్రోచర్ను గమనించినట్లయితే బ్రోచర్లో క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి ఎంపిక తేదీలను ఇవ్వడం జరిగింది. సో ఏ ఏ పాఠశాలలో ఎన్ని సీట్స్ కేటాయించడం జరిగింది అనే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. 9 విభాగాలలో ఫిజికల్ టెస్ట్ అయితే నిర్వహించడం జరుగుతుంది. 27 మార్కులకైతే ఫిజికల్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి టెస్ట్కు 3 మార్కులు కేటాయించడం జరిగింది. సో ఇక్కడ వచ్చినటువంటి స్కోర్ ఆధారంగా విద్యార్థిని పై స్థాయికి పంపించడం జరుగుతుంది. మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే ఇక్కడ జిల్లా స్థాయి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ కాంటాక్ట్ నెంబర్కు మీరు ఫోన్ చేయండి. వాళ్ళు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడూ లేనట్టుగా ఈసారి కొత్తగా ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగినట్టు వాళ్ళు చెప్పడం జరిగింది. సో sports school admission తీసుకోవాలనుకుంటున్నటువంటి విద్యార్థి తప్పనిసరిగా ఈసారి మీరు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేసుకున్నటువంటి విద్యార్థికి మాత్రమే మండల స్థాయి సెలక్షన్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని చివరి తేదీలోగా మీరు ముందుగా ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, యూస్ఫుల్గా ఉంటుంది. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.